హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Naga Lakshmi ని. బాగున్నారు అందరూ? మేము కూడా బాగున్నామండి. అయితే రెసిపీ కాదు, శివాలయంలో ప్రదక్షిణ ఎలా చేస్తారు అంటే మీకు తెలుసు, చాలామందికి తెలుసు, కొంతమందికి తెలియదు. ఆ మామూలుగా మూడు చుట్లు తిరిగేస్తారు, దండం పెట్టుకుంటారు, దర్శనం చేసుకుంటారు. అట్లా కాదు, ఎలా తిరగాలి? ఫస్ట్ శివాలయం దగ్గర శివాలయంలోకి వెళ్ళేటప్పుడు ధ్వజస్తంభం దగ్గర నుంచుని ధ్వజస్తంభాన్ని చూసి నమస్కారం చేసుకుని ఆ అక్కడి నుంచి శివుణ్ణి చూడాలి లోపలికి. ఆ శివుణ్ణి చూసి అప్పుడేం చేయాలి, ఇప్పుడు లెఫ్ట్ సైడ్ నుంచి తిరగాలి. మామూలుగా అంతే కదా ప్రదక్షిణం. లెఫ్ట్ సైడ్ నుంచి తిరిగి ఈ పా ఈ అభిషేకాలు వచ్చే ఇది ఉంటుంది కదా గొట్టము, ఆ అభిషేకాల గొట్టం దగ్గర చండీశ్వరుడు ఉంటాడు. ఆ చండీశ్వరుడు దాకా రావాలి మనం. వచ్చి అక్కడ పువ్వులు పెట్టి ఏం చెప్పాలి, అక్కడ దాకానే, మళ్ళీ యువతలు దాటద్దు. అప్పుడే అక్కడ దాకా వచ్చేసి, నాయన మామిడాకుతో మొహం కడుక్కున్నాను, మామిడాకుతో మొహం కడుక్కున్నాను, మహా మహానదిలో స్నానం చేశాను, పార్వతీ పరమేశ్వరుల దర్శనానికి వచ్చాను, చెప్పవయ్యా చండీశ్వర అని అడగాలి ఆయన్ని. ఆయన చెప్పేసి ఆ పూలు పెట్టేసి వెనక్కి తిరిగి మళ్ళీ ముందుకు రాకూడదు, వెనక్కి తిరిగి మళ్ళీ వచ్చి ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకుని శివుణ్ణి చూసి మళ్ళీ ఇటు వెళ్ళాలి. అర్ధ ప్రదక్షిణం చేయాలి, మళ్ళీ ఇటు రావాలి. కుడి చేతి వైపు వచ్చేసి మళ్ళీ పానుగొట్టం దగ్గర దాకా వెళ్ళాలి. అక్కడేంటి చండీశ్వరుడికి చెప్పుకోవాలి. మళ్ళీ మామిడాకుతో మొహం కడుక్కొని ఆ మహానదిలో స్నానం చేసి పార్వతీ పరమేశ్వరుల దర్శనానికి వచ్చాను, చెప్పవయా చండీశ్వర అని మళ్ళీ చెప్పుకుని కొంచెం వెనక్కి రావాలి. వెనక్కి వచ్చి అక్కడ శిఖర దర్శనం చేసుకోవాలి. శిఖర దర్శనం చేసుకుని, నాయన శ్రీశైలంలో శిఖరాన్ని చూసాము, చూసినట్టుగా నీ శిఖరాన్ని కూడా చూశాము, నాకు పునర్జన్మ అనేది లేకుండా చేయి తండ్రి అని దండం పెట్టుకుని వెనక్కి వచ్చేయాలి. వెనక్కి వచ్చేసి మళ్ళీ ధ్వజస్తంభానికి నమస్కారం పెట్టుకుని లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళిపోతామా? వెళ్ళకూడదు. అక్కడ నంది ఉంటాడు కదా, నంది చెవులో చెప్పాలి. ఉమ్ము తుప్పర్లు పడకూడదు. ఇలా పెట్టుకుని నంది చెవులో చెప్పాలి. ఏమని? నాయనా మేము పార్వతీ పరమేశ్వరుల దర్శనానికి వచ్చాను, చెప్పవయా నందీశ్వర అని చెప్పి, అప్పుడు బయట దేవుళ్ళు ఉంటారు కదా, వినాయకుడు ఇంకా స్వాములు ఉంటారు కదా బయట, ఆ వినాయకుడిని దర్శనం చేసుకుని ఇటు దర్శనం చేసుకుని అప్పుడు కుడికాలు పెట్టి లోపలికి వెళ్ళాలి. కుడికాలు పెట్టి లోపలికి వెళ్ళి పూజలు, కొబ్బరికాయలు కొట్టించుకోవడం, అభిషేకాలు చేయించుకోవడం చేయించుకుని బయటకు వచ్చేటప్పుడు ఎడంకాలు బయట పెట్టి రావాలి. ఎడంకాలు బయట పెట్టి రావాలి. వెళ్ళేటప్పుడు కుడికాలు, వచ్చేటప్పుడు ఎడంకాలు బయట పెట్టి రావాలి. ఈ కొబ్బరి చిప్పలు డైరెక్ట్గా తెచ్చేసుకుంటామా? తెచ్చుకోకూడదు. అవి ఏం చేయాలి, చండీశ్వరుడి దగ్గరికి వెళ్ళి నాయన ప్రసాదం తీసుకున్నాను, తీసుకెడుతున్నాను నాయన అని చెప్పి రావాలి. అప్పుడు బయటకు వచ్చేసి ఆ ముఖద్వారం దగ్గర నుంచుని, శివుని ముఖద్వారం దగ్గర నుంచుని, నాయనా తండ్రి వెళ్ళొస్తామని ఆయనకి చెప్పటం కోసం వెళ్ళొస్తామని ఆయనకి చెప్పటం కోసం ఒక్క నిమిషం, శివుని శివుణ్ణి చూసి చెప్పాలి. ఈశ్వర ఇంటికి వెళ్ళొస్తాను, పరమేశ్వర మళ్ళీ వస్తాను, పార్వతీ పనుంది, శంకర సెలవు అని చెప్పి దండం పెట్టుకుని మళ్ళీ వచ్చేసేయాలి. అది శివాలయ ప్రదక్షిణ ముఖ్య ఉద్దేశం. అది అందరికీ అర్థమైంది అనుకుంటానుగా. ఒక మంచి మాట అయిపోయింది ఈ రోజుకి. నమస్తే.